హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా డబ్బులు, అలాగే రైతు రుణమాఫీ డబ్బులు 2 లక్షల రూపాయలు ఖాతాలో జమ కాబోతున్నాయండి. ఈ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, ఎవరికి జమ అవుతాయి, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ ఇచ్చారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఎట్టి పరిస్థితుల్లోనూ రుణమాఫీ చేసి తీరుతామని స్పష్టం చేశారు. ముందుగా చెప్పిన తేదీ ఆగస్టు 15 కంటే ముందే దీన్ని పూర్తి చేసి చూపిస్తామని తేల్చి చెప్పారు. కొత్తగూడెంలో త్రాగునీరు, రహదారులకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని గురువారం ఈ వ్యాఖ్యలు చేశారు. తమది ప్రజల ప్రభుత్వమేనని, ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేరుస్తామని భట్టి స్పష్టం చేశారు. గతంలో కూడా రైతు బంధు డబ్బులు ఇవ్వదని తమపై ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేశాయని, కానీ తాము 7,500 కోట్లు రైతుల ఖాతాలకు జమ చేశామని చెప్పుకొచ్చారు. రైతుల క్షేమం కోసం తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో రుణమాఫీతో పాటు రైతు భరోసా, పంట బీమా వంటి వాటికి ప్రభుత్వం అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. రైతు భరోసా విధి విధానాలు, ఇక రైతుల భరోసాకు సంబంధించి త్వరలోనే విధి విధానాలు రూపొందిస్తామని భట్టి స్పష్టం చేశారు. రైతుల నుండి అభిప్రాయాలు సేకరణ చేసి వాటిపై అసెంబ్లీలో చర్చించిన అనంతరం తుది నిర్ణయం తీసుకుంటామన్నారు. ఖచ్చితంగా అర్హులకే రైతు భరోసా అందిస్తామని మరోమారు స్పష్టం చేశారు. సాగు చేసే రైతులకు రైతు భరోసా డబ్బులు అందిస్తామని, కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్లు, భూములకు రైతు భరోసా సాయం అందించే ప్రసక్తే లేదని ప్రభుత్వం ఇప్పటికే తేల్చి చెప్పింది. అనర్హులకు ఈ పథకం అందకుండా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. కాగా రైతు రుణమాఫీకి కటాఫ్ తేదీని కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. 2018 డిసెంబర్ 11 నుండి 2023 డిసెంబర్ 9 వరకు తీసుకున్న రుణాలు మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి కొద్ది రోజుల క్రితమే ప్రకటించారు. దాదాపు 47 లక్షల మంది ఈ స్కీమ్ ద్వారా ప్రయోజనం పొందనున్నట్లు తెలిపారు. రుణమాఫీ కోసం ప్రభుత్వానికి 31,000 కోట్లు అవసరం అవుతాయని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. అలాగే రైతు భరోసా మార్గదర్శకాల కోసం కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. జూలై 15 నాటికి భట్టి నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీ రైతు భరోసాపై నివేదిక రూపొందించనున్నట్లు, దీనిపై అసెంబ్లీలో చర్చించి ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేయనున్నట్లు తెలిపారు. కాగా 7,500 గతంలో రైతు బంధు పేరుతో ఎకరాకు 10,000 సాయం అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు పథకాన్ని రైతు భరోసాగా మార్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. 10,000 సాయం నుండి 15,000 పెంచనున్నట్లు, రెండు విడతల్లో 7,500 చొప్పున పెట్టుబడి సాయాన్ని విడుదల చేయనున్నట్లు, జూలై 15 తరువాతే ఈ నిధులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు స్పష్టం చేశారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, రైతు భరోసా డబ్బులనైతే 10,000 నుండి 15,000కైతే పెంచి రెండు దఫాలుగా ఒకసారి 7,500, మరోసారి 7,500.